శ్రమలు, నిందలు, శోధనలు, అవమానాలు, కష్టాలు. మనకు అర్థమయ్యే భాషలో అప్పులుంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, కుటుంబంలో పోరాటాలు ఉంటాయి, ఏమండి, వ్యాధులు, బాధలు రకరకాలు అన్నీ పడతా ఉంటాయి. అందరికీ వస్తాయి, మనకి వస్తాయి. ఇప్పుడు ఏంటంటే చక్కటి ఒక పట్టు, ఒక ఆనందం. రక్షణ పొందుకున్న పిల్లలైనటువంటి మనకు వాన కురిసింది, వరద వచ్చింది, గాలి పెట్టింది. నెక్స్ట్.
గాని దాని పునాది పునాది
దాని అది అర్థమవుతుందా? దాని పునాది
బండ మీద వేయబడెను.
అర్థమవుతుందా మీకు? వాక్యానుసారంగా జీవించడం అనేది ఎంత గొప్ప పునాది. అందులో ఉన్న బండ యేసు ప్రభువారు. ఆ పునాది అపోస్తుల పునాది. అక్కడ మనం కట్టబడినప్పుడు లెక్కలు వేరే ఉంటాయండి.